Hi friends, welcome back to my channel Rishiram three two one. So ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ అవబోతున్నాం అనమాట. ఆల్రెడీ ఈ రోజు బ్లాగ్ చూసారు కదా మా అక్కది. సో ఈ రోజు మేము వచ్చేసి స్టార్ట్ అవబోతున్నాం. టైం వచ్చేసి టెన్ అయింది అనమాట. టెన్ థర్టీకి అంతా మేము స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే లెవెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అనమాట.
కన్నాలే లేవు వీటికి.
అది కూడా మైసూర్ నుంచి.
ఇదిగోండి బాబునైతే ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసామండి.
మా జు మా బుజ్జిబాబుని అయితే రెడీ చేస్తాము చక్కగా.
మిడ్ నైట్ అండి మా జర్నీ అయితే.
మిడ్ నైట్ జర్నీ ఫ్రెండ్స్, అసలు తప్పలేదు. ఉండు చిన్న బాబుతో నైట్ జర్నీ చేయకూడదు, బట్ తప్పలేదు అనమాట. మాకు ఏ టికెట్స్ దొరకలేదండి. లాస్ట్గా ట్రై చేస్తే ఇది దొరికింది, that premium Tatkal అండి. అదనమాట. ఈరోజు వెళ్తున్నాం.
క్యూట్ గాడు.
రేపు నైట్ నైన్ ఓ క్లాక్కి విజయనగరం చేరుకుంటాం. విజయనగరం నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళినప్పటికీ నైట్ ట్వెల్వ్ అవుతుంది ఫ్రెండ్స్.
టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయ్యిందండి. మేము ఎన్ని గంటలకు కళ్యాణి స్టార్ట్ అవ్వాలి? అమ్మ ఇదిగోండి జడ వేసుకుంటుంది.
టెన్ థర్టీ టెన్ ఫార్టీకి అంతా బయలుదేరాలి ఫ్రెండ్స్. మేము ఇంకా ఇంట్లోనే ఉన్నాం చూడండి. హడావుడి పొద్దంతా మా ఆయన ఏమో సైలెంట్గా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఠాగూర్ సినిమాలో డాక్టర్ ఎలాగవుతారో అలాగవుతున్నారు
అడవుడు అయిపోతున్నారు ఒక్క ఆక్వేరియంకేనే అంత.
మేము పిల్లల్ని రెడీ చేసి వాళ్ళ బట్టలు పెట్టి వాళ్ళ లగేజ్లు పెట్టి మేమైతే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. సో ప్రస్తుతానికి ఇది చూస్తున్నాండి. సో ఫ్రెండ్స్ ఇంకా ఆల్ సెట్ అనమాట, వెళ్ళిపోతూ ఉన్నాము. హెన్సికా ఇటు చూడు నాన్న, ఇదిగోండి ఇంకా వెళ్ళినప్పుడు మంచిదనమాట.
బయట పెట్టడానికి ఇవి. సో ఇదిగోండి ముందులోని ఫ్రెష్ వాటర్ అనమాట.
ఐదు లీటర్ల బాటిల్ రెండు లీటర్ల బాటిల్, ఐదు లీటర్లు వంద రూపాయలు నీళ్ళు.
వెళ్ళే ముందు ఎవరైనా వెళ్తే నిండు కుండ పెట్టాలంటారు కదా, సో బయట అయితే పెడదాం రండి.
ఎల్లు పెట్టి నేను రాను కానీ.
పసుపు కుంకుమ
సో అవన్నీ ఫ్రూట్స్ అవన్నీ అందులో పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ మా స్నాక్స్ బ్యాగ్. సో లగేజ్ అంతా అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం ఊరు. అందరం అక్కడ కలుసుకుందాం.
ఏంది ఇది బట్టలు మొత్తం బ్యాగులు అమ్ముకునేలాగా ఉన్నాము.
ఏదో ఊరు వదిలి వెళ్ళిపోయినట్టు మొత్తం మా
ఏ వెక్కి పడిపోతావు.
ముగ్గురు మొత్తం నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు చూసుకోవాలి.
దగ్గర పది బ్యాగులు.
పది బ్యాగులు ఉన్నాయి.
నువ్వు ఒక్కడవే ఖాళీ రాజేష్, నువ్వు ఒక్కడవే ఖాళీ అయితే పిల్లలు పట్టుకోకుండా.
ఏంటి?
రాజేష్కి ఒక్కడికే రెండు ఉన్నాయి.
హెన్స్గా చూడండి, హెన్స్గా చూడండి.
వా హించికే ఏడికి వెళ్తున్నా
హాయ్ బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అన్న బాయ్. ఆ బ్యాగ్
నాన్న బ్యాగ్ తీసి అమ్మ, వద్దు కానీ తీసి బ్యాగ్ తీసి.
అసలు ఏంటి విక్కీ? చలో చలో, ఇదిగో అమ్మ ఇంక ఇప్పుడు బయలుదేరమనండి.
ఇది మంచి కాదు, మంచి కాదు. పదండి, ఇంకా టైం అయిపోయింది, పదండి పదండి.
ఇదిగోండి వెళ్ళే ముందు ఇంకెక్కడికి వెళ్ళినా కూడా దేవుడికి దండం పెట్టుకుని వెళ్తే అంతా కూడా మంచి జరుగుతుంది కదా.
ఇదిగోండి నేనైతే అన్ని.
రేపు ఈ టైంకి వెళ్ళిపోతామండి మా ఇంటికి.
ఏంటి నీకు చెప్పినారు మరి ఇదేం చేయకపోతాం ఇంటికి.
ఏం వెళ్ళిపోమేటి? ఆహా, ఒక్కొక్కరు దండం పెట్టుకుని రండి.
ఇంకా మేమైతే ఇంటి నుంచి అయితే బయలుదేరామన్నమాట. రెండు ఆటోల్లో వెళ్తూ ఉన్నాము. ఒక ఆటో మొత్తం కూడా లగేజే, ఇంకో ఆటోలో మేమన్నమాట. ఇంకా బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, హడావిడి హడావిడి అయిపోయామన్నమాట. మాకు ఎప్పుడు అంతే అండి, లాస్ట్ మూమెంట్ వరకు చాలా సైలెంట్గా ఉంటాము. టైం అయిపోతుంది అంటే హడావిడి హడావిడి అయిపోతాం అనమాట. ఇంకా మా మరిదేమో నీకు ఈ సంచీలు సెట్ అవుతాయి అని చెప్పేసి మా అక్కకు రెండు సంచీలు ఇచ్చి పంపించాడు అనమాట. సో నాకైతే ఏం లగేజ్ ఏం ఇవ్వలేదు, పట్టుకోవద్దు అని చెప్పేసి. సో నేనైతే చక్కగా హ్యాండ్ బ్యాగ్ ఫోన్ పట్టుకొని వాళ్ళకి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. చూడండి అక్కడ టైం అయిపోతుంది, టెన్ మినిట్స్ ఉంది అంతే. టెన్ మినిట్స్లో మేము ఇంకా ప్లాట్ఫామ్కి వెళ్ళేసి లగేజ్లు అంతా తీసుకెళ్ళి ట్రైన్లో పెట్టి కూర్చోవాలన్నమాట. అంతకు తోడు ఇక్కడ పిల్లలు చూడండి, అసలు ఆ పిల్లల్ని పట్టుకోవడానికి ఒకరు ఖచ్చితంగా ఉండాలన్నమాట, అంత అల్లరి చేస్తారు.
ఇంకొకరుగా ఎక్కుతూ ఉన్నారనమాట. ఇంకా సీట్ల దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళ అల్లరిని అయితే అస్సలు అంటే అస్సలు భరించలేము. బట్ ఏమంటే జర్నీ అయితే చాలా అంటే చాలా సాఫీగా అయిపోయింది. మీరే చూద్దరు కానీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మేమైతే చాలా ఇయర్స్ తర్వాత అందరం కలిసేసి ట్రైన్ జర్నీ చేసాము. చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఫుల్ టైం పాస్ అయిపోతుంది.
ఫస్ట్ టైం అందరం కలిసి ట్రైన్ జర్నీ ఆఫ్టర్ నా మ్యారేజ్ అనుకుంటా అందరం కలిసి ట్రైన్ జర్నీ చేయడం.
అదండి అసలు నిద్ర వస్తుంది తెలుసా, పన్నెండు అయింది తెలుసా. చూడండి మా ఫేస్.
పన్నెండు అవుతుంది టైము, ఇంకా ఫుల్గా పడుకుని పోలి మార్నింగ్ లాగాలన్నమాట.
సో ఇంకా నైట్ జర్నీ కదా, వెళ్ళగానే పడిచేసి చక్కగా పడుకుని పోయామన్నమాట. అండ్ మార్నింగ్ ఎవరు లేకముందు మా హస్బెండ్ లేచి మా అక్కకి ఏమంటే మా అక్క స్కార్ఫ్ వేసుకుంది కదా గోల్డ్ కవర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి, దొంగలు ఉంటారని చెప్పేసి. సో ఫైవ్ ఓ క్లాక్కి లేచి మా హస్బెండ్ దొంగలాగా అదే చైన్ తీసేద్దాం అనేసి అనుకున్నారు. సో ఎలా అయిందో చూడండి, చాలా అంటే చాలా కామెడీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, మా అక్కేమో చైను ఎవరు దొంగలాడకుండా ఫుల్గా స్కార్ఫ్ కప్పుకుంది. మా హస్బెండ్ గుంజినట్టు యాక్టింగ్. ఎలా దొంగోడు ఎలా చేస్తాడు అలా చెయ్యి. తెలిసిపోయిందే.
ఎవరు దొంగ, ఎవరు దొంగ, తెల్లారింటికి వచ్చాడు, రాత్రి అంత లేడు మళ్ళా.
రా నువ్వు.
Good morning guys, good morning. So ఇప్పుడు వచ్చేసి టిఫిన్ టైం అన్నమాట.
Very good morning.
ఉప్మా అండి,
ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తింటూ ఉన్నారు.
Very very good morning. Present
నేనైతే ఉప్మా, ఇడ్లీ, దోశ దోశ, ఉప్మా,
ఉప్మా అన్ని టేస్ట్. మా అక్కది జస్ట్
Gudur Gudur station దాటాం.
ఇడ్లీ.
ఉప్మా దోశ అయ్యింది అంతే.
Present అయితే గూడూరు గూడూరు దాటామండి. గూడూరు స్టేషన్ దాటాం.
గూడూరు స్టేషన్ దాటాము. మా మరిది ఉప్మా అయిపోయింది, ఇప్పుడు దోశ తింటున్నాడు. మా అమ్మది
ఇందాక ఇది ఆమ్లెట్ కూడా అయిపోయిందండి.
కాసేపు సమోసా కూడా ఉన్నాయి రెండు తిన్నారు.
ఉప్మా అయిపోయింది, ఇడ్లీ వడ అవుతుంది.
సమోసా కూడా తీసుకుని వచ్చాడు, బ్రెడ్ ఆమ్లెట్ కూడా
ఇంకా సమోసాలు ఉన్నాయి.
తర్వాత రెండు బ్యాగులు ఉన్నాయన్నమాట.
తిన్నాడు.
ఏంటిది స్నాక్స్,
స్నాక్స్ చూపించాను కదా,
ఆ స్నాక్స్ బ్యాగ్లో అవి తర్వాత స్టార్ట్ చేస్తాము.
ఒక బ్యాగ్లే,
ఫస్ట్ ఇది అవ్వని.
అది ఫస్ట్ రెండు బ్యాగులు
ఇంకా మా పాప తినడం కోసం అని చెప్పేసి ఇడ్లీ
అందులో ఒక బ్యాగ్లో
పెద్దది.
తెచ్చాము.
ఇందాక స్టోరీ చెప్పా, మిస్ అయిపోయినాయి కదా టిఫిన్.
ఆ గోన్పూర ఏమూరు గునూరా ఏమూరు ఇందా గూనుపూర ఈ
గోల్డ్ పూర ఇది ఇదా
ఒక స్టేషన్ లోను
దాటింది దాటింది గూడూరు స్టేషన్.
గూడూరు స్టేషన్ లో యాక్చువల్లీ టిఫిన్ మా హస్బెండ్ వాళ్ళు ఆ రేణుగుంట్లలో టిఫిన్ చెప్పారండి.
రేణిగుంటలో వచ్చారు వాళ్ళు. రేణిగుంటలో మా బాబాయ్ బాబాయ్ బాబాయ్
మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ పాపం వాళ్ళు తీసుకొని వచ్చారు.
దూరం పెట్టా.
బట్ వాళ్ళు తెచ్చినప్పటికే ట్రైన్ కదిలిపోయింది. మేము టిఫిన్ టిఫిన్ మిస్ అయ్యాము.
ఏంటమ్మా
మేము తినలేదనే బాధ వాళ్ళు కూడా పడ్డారు అనమాట. ఇంకా ట్రైన్లోనే మేము టిఫిన్లు అవి తీసుకున్నాము. ఇడ్లీ దోశ ఏ దొరికితే అవి తింటూ ఉన్నాం అనమాట. ప్రస్తుతానికైతే మాది టిఫిన్ టైం.
నువ్వు డబ్బులు కాదండి.
మేము ఫుల్గా తినేసాము. ఇక్కడ చూడండి,
అయ్యో రామా, చూడండి ఫ్రెండ్స్,
అంత తిన్న తర్వాత మా అక్కమ్మ తుడుచుకుంటుంది ఫ్రెండ్స్.
మరి గలీజ్గా ఉంది ఫ్రెండ్స్.
లే
ఇదిగోండి ఫ్రెండ్స్,
అయ్యా
హండ్రెడ్
ఎంత ఎంత ఇగో ఇగో ఆగు, ఆగు.
చూడండి ఫ్రెండ్స్,
ఇగో అమ్మ, ఇగో కట్ కావాలా? కట్ట.
సో ఇదిగోండి ఇట్లా ఆడుకుంటున్నామండి.
ఇట్లా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ఇంకా ఇది వచ్చేసి లంచ్ టైం అనమాట. లంచ్ వచ్చేసి ట్రైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాము. నాకైతే ట్రైన్లో ఫుడ్ అస్సలు నచ్చదు, బట్ కొన్ని కొన్నిసార్లు తినాలి తప్పదు. సో ఇంకా పప్పు, పన్నీర్ కర్రీ అవి ఉండేవన్నమాట. అండ్ మేము ఇంటికి వెళ్ళాక అయితే చాలా అంటే చాలా బాగుంది. అంతా కూడా నేను ఇందులోనే పెట్టాను చూద్దరు. కానీ అందరూ మంచిగా welcome చేశారు. చక్కగా మా బాబు ఫస్ట్ టైం ఇంటికి వెళ్ళాడు, చక్కగా అనిపించింది అనమాట నాకైతే సొంత ఇంటికి వెళ్ళగానే. సో అది కూడా చూద్దురు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో, మిస్ అవ్వకుండా అయితే చూడండి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము ఈ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, విజయవాడ వచ్చేసాము. ఇదిగోండి పుష్కరాలకి అప్పుడు ఎప్పుడో వచ్చామమ్మా. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా
పన్నెండు సంవత్సరాలు ఏమైపోద్ది కదా.
వచ్చా? ఏ లేదు, ఆహా
ట్వెల్వ్ ఎందుకే మాకు పెళ్ళి అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవ్వలేదు.
అప్పుడు వచ్చాం పుష్కరాలకి ఇక్కడే కదా. వావ్, ఫైనల్లీ విజయవాడ వచ్చాము. ఇప్పుడు టూ ఫిఫ్టీన్ అయింది టైమ్. అందరివి లంచ్లు అయితే అయిపోయి ఇప్పుడు కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకోవాలో.
అయితే స్పీడ్గా వెళ్ళట్లేదే, ఫాస్ట్.
ఏంటి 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 వాటర్ వాటర్.
ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే తిండి స్టార్ట్ చేసామన్నమాట. అంటే అలా కూర్చొని ఉంటే బోర్ కొడుతుంది కదా, ఇంకా బ్యాగుడు అయితే మంచిగా తెచ్చుకున్నాం అనమాట. స్నాక్స్ అవి ఇవి, కేకులు అవి ఇవి, పిల్లలు ఉంటారు కదా అని చెప్పేసి. సో చక్కగా అన్నీ తింటూ ఉన్నాము, ఆడుకుంటూ ఉన్నాము. అలా టైంపాస్ అయిపోయింది అనమాట మాకైతే. ఇంకా పైన నుంచి మా అక్క ఏవో అడుగుతుంది, మాకు ఇవ్వండి తింటామని చెప్పేసి. సో ఇంకా అలా కొంచెం స్నాక్స్ తినేసి మళ్ళీ మేమైతే గేమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. లూడో ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా వాళ్ళిద్దరైతే కిందిరి కిందిరి చేసేస్తున్నారు. ఇంకా సరే అని చెప్పి మా అక్క నేను ఒకటైపోయి ఆడుకున్నాం అనమాట. సో ఇంకా కాసేపు ఆడుకున్న తర్వాత వైజాగ్ వస్తుంది అన్నప్పుడు వైజాగ్లో ఫోటోగ్రాఫర్ తెలుసు కదా రామ్ గారు. సో అతను అయితే మా గురించి డిన్నర్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో అది కూడా చూపిస్తాను చూద్దరు కానీ. సో వైజాగ్లో అయితే ఫుడ్ తిన్నాము. చూసారు కదా మన రామ్ గారు మన ఫోటోగ్రాఫర్ వచ్చారనమాట. మా గురించి ఫుడ్ తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్.
అవి మనం వేసుకెళ్ళిపోతాను వాళ్ళవి.
చూసారా, వైజాగ్ వచ్చాము. సో వైజాగ్లో ఎలాగో టైం అయింది కాబట్టి మా గురించి అయితే ఫుడ్ తీసుకొని వచ్చారు.
చెప్పు మనం ఓకే తమ్ముడు, thank you so much.
ఫైనల్లీ మా జర్నీ కంప్లీట్ అయిపోయిందో, లగేజ్లు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. So finally twenty two hours journey అయిపోయింది. అది ఎలా అయిందో ఏంటన్నది కూడా తెలియలేదు అనమాట. చాలా సాఫీగా టైం పాస్ గా గడిచిపోయింది. సో ఇప్పుడు విజయనగరం అయితే దిగిపోతున్నాం. విజయనగరం నుంచి ఇంకా మా ఇంటికి అయితే two and half hours journey, అది కూడా కార్ లో వెళ్తున్నాం అనమాట.
ఇట్రా
సో ప్రస్తుతానికి మేము ఇక్కడ నుంచి చలో చలో.
ఇంకా ఫైనల్గా విజయనగరంలో అయితే దిగాము. ఇప్పుడైతే మాకు పెద్ద సర్ప్రైజ్ ఉంది, చూసేయండి ఒకసారి.
దించండి ఫాస్ట్గా. రే లియాస్, ఇక్కడ ఎక్కడ చూడు అక్క, అక్క అక్క అల్లరి చూడు ఎవరు.
ఎవరమ్మా? బాగా షాక్ లేదు, నా డౌట్ నాకు వస్తలేదు.
డాడీ
డాడీ డాడీ ఇదిగోండి చూడండి మా హస్బెండ్. అసలు ట్రైన్ అయితే టూ మినిట్స్ ఇక్కడ ఉంటది, బట్ లగేజ్ అయితే ఒకసారి చూడండి.
చెప్పినానా?
హాయ్, వచ్చేసాం. విజయనగరం అండి, మా ఊరైతే కాదు, విజయనగరం.
విజయనగరం. సో చూసారా, మా బావ అయితే వచ్చారనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ నాకు చెప్పారు వస్తున్నారు అని చెప్పేసి, బట్ మా అక్కకు ఆ విషయం తెలియదు అనమాట. సో ఇంటి నుంచి విజయనగరంకి two and half hours journey, but ఇద్దరే కదా అంత లగేజ్ పట్టుకోలేరు, ఇబ్బంది అయిపోతుంది పిల్లలతో అన్నట్లుగా ఇంకా మా బావ కూడా ఆ కార్లోనే వచ్చేసారు. ఇంకా మా అక్క అయితే సర్ప్రైజ్గా ఫీల్ అయింది, ఏంటి ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో ఏమీ తెలీదు, ఈ సబ్స్క్రైబర్స్ చెప్తే వీళ్ళు అంత ప్లాన్డ్గా చేస్తారు అనేసి అనుకుంటారు, మనకి తెలియకుండా సర్ప్రైజ్ చేస్తారు వీళ్ళు అనేసి మాట్లాడుకుంటున్నాము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ లగేజ్ అంతా కూడా పైన కడుతూ ఉన్నారు, ఎందుకంటే మేమే ఎక్కువ అయిపోయాం కదా, పైన కట్టేస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే ఆ లగేజ్ అంతా కూడా అక్కడ కడుతూ ఉన్నారనమాట. సో ఇవన్నీ బాబు అనమాట, ఇది మెయిన్ బ్యాగ్ అనమాట, అందుకనేసి మేము పట్టుకున్నాం అవన్నీ కూడా
వాళ్ళ పైన కడుతున్నారండి.
సో ఇంకా మేమైతే విజయనగరం నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. చక్కగా పాటలు వేసుకొని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. నిజంగా చెప్పాలంటే మా ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఎలా అయ్యిందో కూడా మాకు తెలియలేదు. సింగిల్గా వెళ్తే ఇంత జర్నీ చాలా బోర్ కొట్టేది, బట్ ఇంత మందితో కదా ఫస్ట్ టైం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే మేమైతే జర్నీ చేసామన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్లీ వన్ ఇయర్ తర్వాత మా ఇంటికి వచ్చాము. వామ్మో, కరెక్ట్గా వన్ ఇయర్ అయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్ మా ఇంటికి.
తీసిండి దిష్టి అంతా తీసిండి, మైసూర్ నుంచి వచ్చిందంత.
దీనికి కూడా గల పడుతుంది.
లగేజ్ చూడండి ఒకసారి బయట. గట్టి తీసేయండి అత్తమ్మ. ఇగో నా కొడుకు తిప్పండి కొంచెము.
సో చూసారు కదా, ఇంకా ఆ టైంలో కూడా మా గురించి వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళగానే మేమే తలుపులు తాళాలు తీసుకొని వెళ్తే బాగోదు కదా అన్నట్లుగా ఇంకా వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళు మేము రాకముందు దీపం పెట్టి అంత చక్కగా welcome అయితే చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఆ టైంలో కూడా మా గురించి వచ్చారు అని చెప్పేసి. సో ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. మా బాబు అయితే ఫస్ట్ టైం ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళ లగేజ్ అంతా కూడా దించుతూ ఉన్నారు. ఇంకా ఆ టైంలో స్నానం చేయడం అయితే ఇంపాసిబుల్ అనమాట, చాలా చల్లగా ఉంది. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము.
ఇంకా దీపం అయితే పెడుతున్నారు అనమాట. బావ బయట ఉన్నాడు, వాడు వచ్చే ముందు పెడుతున్నారు.
వచ్చావా?
వచ్చింది.
వచ్చినావా? అమ్మ అనేసి ఊరొచ్చా ఊరొచ్చావా? ఇంటికి వచ్చినావా? స్వామి వచ్చేసి
ముందు సంవత్సరం జనవరి కొట్టి చేతులు పట్టుకుని వచ్చారు.
వచ్చావా?
బొజ్జ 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 చూపియే.
చెమట రెండు రోజులు వచ్చేసిండు. అయితే ఎవరు చెప్పండి, ఎవరు చెప్పండి?
మా మరిదే మరిదే వచ్చినాడు.
టైం ఎంత తెలుసా? రెండు అయిందండి కరెక్ట్గా.
రెండు అయిందా?
చూడండి, రెండు రెండు అయింది. మీ చెల్లి వచ్చేసింది కదా, అది మీ మరిది ఏటో?
మరిది వచ్చినాడు. మరిదే మరిదే మా అమ్మాయి.
మరిదేనా? మరిదేనంటండి.
ఇంకా అందరికీ నిద్రలు అన్నవి పోయాయి, ఎవరికి నిద్రలు లేవు. సో ఇంక టీవీ చూసి నేను షాక్ అయ్యాను, ఏంటి ఎంత పెద్ద టీవీ మందేనా అని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో కాదులే తర్వాత చెప్తాను అనేసి అన్నారు. సో ఆ తర్వాత ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను కానీ. సో ఇంకా లగేజ్లు అన్నీ కూడా అలా పెట్టేశారు. సో ఇంకా బాబుని ఫస్ట్ టైం కదా, వాళ్ళందరూ కూడా చూసి సంతోషపడ్డారనమాట, పోనీలే బాబు వచ్చాడు అని చెప్పేసి. సో ఇంకా వీడియో అయితే ఇదండి మా జర్నీ, మైసూర్ నుంచి మా శ్రీకాకుళం జర్నీ అయితే ఇలా సాగిందనమాట. ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ టైం పాస్తో మంచిగా అయిపోయిందనమాట. సో ఫైనల్లీ మా ఇంటిని వన్ ఇయర్ తర్వాత అయితే చూశాను.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ సంవత్సరం తర్వాత అయితే వచ్చాము. మేము వస్తున్నాం అని చెప్పి వీళ్ళందరూ మా కోసం అయితే వచ్చారనమాట. అంటే రాగానే ఎవరైనా ఉండాలని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు బిల్లమాన్ నుంచి, పిన్ని ఇక్కడ కొత్త దగ్గర పిన్ని ఆ కర్లేం
వాళ్ళందరూ
కర్లేం.
నుంచి, ఇదిగోండి పిన్ని వాళ్ళు అయితే ఇరపాడు నుంచి వచ్చినారు. బస్సులు దొరకలేదు కానీ అయినా సరే వచ్చినారు ఫ్రెండ్స్.
నడుచుకుని వచ్చాను రేటు రాత్రంతా.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇదనమాట. ఇంకా కంటిన్యూ చేస్తాను. ప్రస్తుతానికి అయితే వీడియో అయితే thank you for watching my channel. Bye bye.